హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel మా ఇంటి వంటలు. ఈరోజు మీకు ఈ వీడియోలో పల్లి ఉండలు చూపించబోతున్నానండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా సింపుల్ అండ్ టేస్టీగా పల్లి ఉండలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా పొయ్యి మీద బాండీ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు వేరుశనగపప్పు అనేది వేసుకుంటున్నానండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇవి వేగేలోపు మరొక ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి అనేది అప్లై చేసుకోవాలండి. ఇలా ప్లేట్ మొత్తం కూడా నెయ్యి అనేది అప్లై చేసుకొని ప్లేట్ అనేది పక్కన పెట్టుకోవాలి. పల్లీలు అనేవి వేగిపోయాయి కదండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆపేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలండి. ఇవి చల్లారిన తర్వాత పల్లీల పైన ఉన్న పొట్టు అనేది తీసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడైతే మనకి పొట్టు అనేది సరిగ్గా రాదండి. కొద్దిగా చల్లారిన తర్వాత అయితే మనకి పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక చపాతీ కర్రతో మనం ఈ విధంగా చేసామంటే పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అలాగే మనకి వేరుశనగపప్పు అనేది బద్దలుగా కూడా అవుతుంది. ఇలా చూపించిన విధంగా చేసుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ పొట్టు అనేది సపరేట్ చేసేసుకోవాలి.
ఈ పల్లీలు అనేది లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. అప్పుడే మనకి అన్నీ కూడా సమానంగా వేగుతాయి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకుని అందులో ఒక కప్పు వరకు బెల్లం అనేది వేసుకోవాలండి. ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు వరకు బెల్లం అనేది పడుతుందండి. ఈ బెల్లం కరగటానికని ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు నీళ్ళు అనేది వేసుకుంటే సరిపోతుందండి. ఈ పాకం అనేది మనకి ఉండపాకం రావాలండి. అప్పటి వరకు కూడా బెల్లం అనేది కరిగించుకోవాలి. ఈ పాకం వచ్చే వరకు కూడా ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మనకి పాకం గట్టిగా ఉండాలండి. అప్పుడే మనకి ఉండలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మనం వాటర్లో వేసుకుని చూసుకున్నామంటే తెలుస్తుందండి. ఈ ఉండ అనేది కొంచెం గట్టిగా ఉంటుందండి. అలాగే మనం ఇది గిన్నెకేసి కొట్టామంటే సౌండ్ అనేది వస్తుందండి. అప్పటి వరకు కూడా మనం పాకం అనేది పట్టించుకోవాలి. ఇలా మనకి సౌండ్ అనేది వస్తుందండి. ఇలా వచ్చిందంటే మనకి పాకం అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని శుభ్రంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ అనేది ఆపేసుకోవాలండి. ఇంకా స్టవ్ అనేది ఆపేసుకొని పాకం అనేది కిందకి దించుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్న పల్లీలు అనేవి వేసుకోవాలి. ఇలా పాకంలో వేసిన తర్వాత శుభ్రంగా మొత్తం కూడా బాగా కలుపుకోవాలండి.
మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగానే ప్లేట్కి నెయ్యి అప్లై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ప్లేట్లోకి అనేది వేసుకోవాలి. ఇది కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత ఉండలు అనేవి చుట్టుకోవాలండి. మరీ వేడిగా చుట్టామంటే చేతులు అనేది కాలిపోతాయి. అలాగని కొద్దిగా చల్లగా అయిన తర్వాత చుట్టామంటే మనకి ఉండలు అనేవి సరిగ్గా రావండి. కొద్దిగా ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి కానీ లేదంటే ఇలా వాటర్ కానీ అప్లై చేసుకొని ఉండలు అనేవి చుట్టుకున్నామంటే సరిపోతుందండి. చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఉండలు చుట్టేటప్పుడు మధ్యలో ఏమైనా ఒకసారి మనకి చల్లగా అయిన తర్వాత గట్టిగా అయిపోతూ ఉంటుంది కదండి, అప్పుడు కొద్దిగా మనం స్టవ్ ఆన్ చేసి పెట్టామంటే పాకం అనేది మళ్ళీ కరుగుతుందండి. అప్పుడు మళ్ళీ మనకి ఉండలు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంతేనండి, ఈ విధంగా మనం ఉండలు అనేది చుట్టుకోవటమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టైం అనేది ఎక్కువ పట్టదు. కొద్దిగా మనకి పాకం వచ్చిందంటే చాలండి, చాలా ఈజీగా ఈ ఉండలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే మా ఇంటి వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.